Solapur bus stand దిగి కేవలం ఒకే బస్సు, అదిగో ఆ రెడ్ మార్క్, hattarsangkudal అనే ఒక చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరుకి ఉదయం 9 గంటలకు బస్సు ఉంటుంది. బస్సులో కూడా జనాలు ఎక్కువగా ఉండరు. ఈ గుడి గురించి చాలా మందికి తెలియదు. అయినా నేను ఏదో ఒకలా తెలుసుకొని ఆ శివభక్తుడిని అవ్వడంతో బస్సు ఎక్కి పచ్చని చెరుకు తోటల మధ్య చల్లటి గాలి వీస్తుంటే, భారీ జూన్ జూలైలో వర్షాలు కురుస్తున్నా కూడా ఆ శివుని దర్శించుకోవడానికైనా ప్రయత్నం చేశాను అనమాట. ఇవన్నీ దాటుకుంటూ ఎందుకు వెళ్తున్నానంటే మీకు ముందు ముందు చెప్తాను ఆ శివాలయం ఎంత ప్రసిద్ధిగాంచిందో. మొత్తానికి ఏదోలా చేరుకున్నాను. చేరుకొని బస్ స్టాండ్లో దిగుతున్నాను. కేవలం 2-3 భక్తులు ఉన్నారు అంతే. దిగిన వెంటనే ఆ చెట్ల మధ్య నుంచి వస్తున్న చల్లటి గాలి నా ఫేస్కి తగిలి ఆ బస్సు చూడండి ఎంత కొత్తగా మెలమెలమెల మెరిసిపోతుంది. మరి భక్తులు తాకిడి ఉంటే వాళ్ళు 2-3 బస్సులు వేసేవారు, మరి లేక అలాగుంది. అయినప్పటికీ కూడా శివభక్తులు నాలాంటి వాళ్ళు ఎందరో కొంతమంది తల చేతి వేసి అక్కడ ఉండటానికి, భోంచేయడానికి, వసతికి అన్నిటికీ సౌకర్యాలు కల్పించారు. ఏమో ఎందుకు వచ్చానో తెలియదు కానీ నేను వచ్చాక తెలిసింది అక్కడ రెనోవేషన్ ప్రోగ్రాం జరుగుతుందంట. మరి ఇకపోతే ఈ గుడి ప్రత్యేకత ఏంటి అంటే, ఈ hattarsangkudal అనే గ్రామంలో ఉన్నటువంటి సంగమేశ్వరుడు శివుడి ఆలయం మీరు ఇప్పుడు చూస్తారు. దీనికి 1000 సంవత్సరాల చరిత్ర ఉంది. అంటే 1000 సంవత్సరాల కిందట కట్టినటువంటి గుడి అంటే ఇది. ఆంధ్ర మహారాష్ట్ర బార్డర్లో ఉంది ఇది. కరెక్ట్గా క్షమించాలి, మహారాష్ట్ర కర్ణాటక బార్డర్లో ఉంది ఇది. ఇలా చూడండి, 360 విభిన్న ముఖ కవలికలతో ఉన్నటువంటి శివుడి లింగం ఇది. ఇది అసలు దేశంలోనే ఇదొక్కటే అనుకుంటా, బహుశా ఉంటే ఇంకొకటే రెండో మూడో ఉంటాయి అంతే. మరి ఇది లెక్క పెట్టుకోండి, 360 ముఖాలతో శివుడి దర్శనం, ఒక్కొక్క ఫేస్కి ఇంకొక ఫేస్కి ముఖానికి వ్యత్యాసంతో, ఒకేలాగా కాదు మళ్ళీ. మరి ఇటువంటి శివలింగం ఉన్నటువంటి గుడిని ఇన్నాళ్ళు ఎవరు పట్టించుకోలేదు. మరి ఆ శివుడాజ్ఞ ఏమో నేను రావటం, ఇక్కడ రెనోవేషన్ మొదలవటం జరిగాయి. మరి మీరు కూడా solapur నుంచి కేవలం 50 కిలోమీటర్ల దూరం అంతే. బస్సు ఉంటే బస్సులో రండి, బస్సు లేకపోతే మీరు ఏదైనా కార్ బుక్ చేసుకుని రండి, ఈ శివయ్యని దర్శించుకోండి. మీకు అనుకున్న పనులు జరిగితే మీరు అనుకున్నవి నెరవేరుతాయి కూడా. నేను ఇది గుడిని దర్శించుకుని వచ్చాక నాకు చాలా మంచి జరిగింది కూడా. సో ఇది కాకపోతే ఒక చిన్న గ్రామం hattarsangkudal, అది హిందీ భాషలో రాసి ఉంది. ఆ గ్రామంలో దిగి కరెక్ట్గా గుడి దగ్గరే దింపుతాడు బస్సు డ్రైవరు. బస్సులో వెళ్ళి రావడం కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే రెగ్యులర్గా బస్సులు అయితే ఉండవు. అయితే రిటర్న్ రావడానికి ఎలాగన్నది నేను మీకు చెప్తాను.
అక్కడి నుంచి ఇంకా చిన్న చిన్న గ్రామాలు ఉన్నాయి, బరూర్, టాక్లీ అని చెప్పేసి. ఇదిగో సంగమేశ్వరుడు. ఆ రోజు లక్కీగా నాకు దర్శనం అవ్వడమే కాకుండా మీకు కూడా విర్చువల్ టూర్ డైరెక్ట్గా శివుడి ప్రతిమను మీకు చూపిస్తున్నాను, దర్శించుకోండి. ఇది ఎంత అదృష్టం. మామూలుగా అయితే చాలా క్యూల్లో నించోవాలి.
श्री संगमेश्वर मंदिर है, ये महाराष्ट्र में hattarsangkudal बोल के गांव है। ये 1000 साल पुराना मंदिर है।
అతడు హిందీలో చెప్పింది ఏంటంటే, ఇది చాలా ప్రఖ్యాతిగాంచిన గుడి అండి, చాలా పురాతనమైనది, భక్తులు రావాలని మేము కోరుకుంటున్నామని అక్కడ పంతులు చెప్తున్నాడు. ఇలా చూడండి, ఈ దూలం పైన ఉన్నాయే ఇవి మొదట మరాఠీ భాష పుట్టాక తొలి అక్షరాభ్యాస వాటిపైన లిఖించారంట, అది అతను చెప్తున్నాడు. తర్వాత మిగిలిన పూజారులు అందరూ వచ్చారు, మీరంతా వచ్చి ఆ దైవ అనుగ్రహం పొంది ఈ గుడి ఇక్కడ ఉన్నదని మిగిలిన వాళ్ళకి చెప్పాలని కోరుకుంటున్నానని అతడు తన భాషలో చెప్తే నేను మీకోసం తెలుగులో డబ్బింగ్ చెప్పాను. సో మీరు కూడా వచ్చి ఈ గుడి యొక్క చరిత్రను తెలుసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఇకపోతే ఈ గుడి శైలి హేమద్ పంతి స్టైల్లో కట్టారు. అంటే హేమద్ పంతి శైలిలో నిర్మించినటువంటి గుడి చాలా పురాతనమైనది. చూస్తున్న కొద్దీ మనసు ఉల్లాసం కలుగుతుంది. ఇలా చూడండి, అప్పటి శిల్పకళ ఎలా చేశారు వీటిని. సర్పనాగ శేషు, హరిహర మందిర్, ఈ సీలింగ్ అంటే ఆ గోడ గుడి పైరికి ఎలాగ అసలు ఇది పెట్టుంటారు మీరు అంచనా వెయ్యండి. అదిగో ఆ మహేశ్వరుడు విభిన్న రూపాలు, అసలు అది తుడిసి శుభ్రం చేసి ఎన్నో చెయ్యాలి. మరి ఎంతకన్నా మరి వీళ్ళు చేస్తారు? మన భక్తులు వచ్చి మన బాధ్యతగా కూడా కొన్ని చెయ్యాలి. మరి అతి పురాతనమైన గుడి ఇది. ఇక్కడి నుంచి ఒక అనకూడదు కానీ గట్టిగా రన్నింగ్ చేసుకుంటూ వెళ్తే కర్ణాటక చేరిపోతాం. ఆ శిల్పకళ చూడండి, ప్రతి గోడ పైన ఎలా కనిపిస్తుందో. మీరు బస్సులో వచ్చి రిటర్న్ వెళ్ళడానికి ఏవి వెహికల్స్ దొరకకపోతే ఆటో ఉండి బరూర్, నేను ఇంగ్లీష్లో కూడా లెటర్స్ ఇచ్చాను, స్పెల్లింగ్స్ చెక్ చేసుకోండి. అక్కడి నుంచి మరో ఆటో క్యాచ్ చేసి టాక్లీ అనే గ్రామానికి వెళ్ళిపోతే అక్కడి నుండి బీజాపూర్ నుంచి solapur వెళ్ళే బస్సులు కనిపిస్తాయి. తద్వారా మీరు solapur ఈజీగా రీచ్ అయిపోవచ్చు. భయపడకండి, అమ్మో ఇంత అడవిలో ఉంది గుడికి వెళ్తే మళ్ళీ తిరిగి రావడానికి వెహికల్స్ ఉంటాయో ఉండవని. నిజమే ఉండవు, కానీ కొన్ని ఆప్షన్స్ అవి చూసుకుంటూ మనం రావచ్చు. కొన్ని కొన్ని ఇంగ్లీష్లో సబ్ టైటిల్స్ ఇచ్చాను, మీకు ఏమైనా డౌట్ ఉంటే వీడియోని పాజ్ చేసి చెక్ చేసుకోండి. కానీ ఈ శివయ్య గుడిని మాత్రం దర్శించుకోండి. శివయ్య నా చేత ఈ వీడియో చేయించడం అనిపిస్తుంది, ఎందుకంటే యూట్యూబ్లో కూడా ఎక్కువ వీడియోలు లేవు దీని మీద. అసలు తెలుగులోని ఇదే ఫస్ట్ వీడియో. మీరు కావాల్సి చెక్ చేసుకోండి. ఏదైనా తప్పు ఉంటే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయకపోయినా పర్లేదు ఏదైనా, కానీ గుడికి మాత్రం రండి, సంగమేశ్వర టెంపుల్. హిందీలోనే చాలా తక్కువ వీడియోలు ఉన్నాయి. అది కూడా solapurలో ఉన్నటువంటి ఒకరిద్దరు యూట్యూబర్స్ ఎవరో తీసినట్టున్నారు తప్ప వాళ్ళకి కూడా ఇది తెలియదు. స్టూడెంట్స్ వాళ్ళు ఆ ఇరువైపుల కాలేజీల నుంచి కొంతమంది వచ్చారు అంతే.
ఈ గుడి పక్కనే ఒక నది ఉందండి. ఆ నది ఉట్టి సింగిల్ నది కాదు, రెండు నదులు. ఒక నది పేరు భీమా, ఇంకో నది పేరు సైనా. ఆ రెండు నదుల యొక్క సంగమం ఈరోజు మీరు చూడండి. అదిగో సంగమం సంగమం ఇరువురి సంగమం. ఆ చూస్తున్నారా? అది ఎంత డిఫరెన్స్ కనిపిస్తుందా లేదా? ఇది కనిపించడానికి ఎక్కడెక్కడో మహాసముద్రాలు ఎక్కి షిప్పుల నుంచి వీడియోలు సెల్ఫీలు తీసుకుంటారు. ఇది మన దేశంలోనే ఉన్నాయి. జాగ్రఫికల్గా మన దేశంలో చాలా ముఖ్యమైన పుణ్యక్షేత్రాలు, అద్భుతాలు ఉన్నాయి. వాటిని సందర్శించి పర్యటించండి. ఇంకా చాలా వీడియోలు నా ఛానల్లో ఉన్నాయి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను కూడా ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను.